ಮಾತ್ರೆಗಳ ಉಡಲ್ದಿಂಜಿನ ಸೊಲ್ಮೆಲು ತುಳು ಸ್ಟಾಕ್ ಮಾರ್ಕೆಟ್ ಎನ್ನ ಪ್ರಯಾಣದ ಕುಡಂಜು ವಿಡಿಯೋಗೂ ನಿಕ್ಲೇನ ಮಾತೆರೆಲ್ಲ ಅಲ್ಲ ಆತ್ಮೀಯವಾಯಿ ನಂಚದನ್ನ ಸ್ವಾಗತ ಮಲ್ತುಂದಲ್ಲ ಇನ್ನೀ ನಮ್ಮ ಈ ವಿಡಿಯೋ ತೆರೆಯೋನ್ಗೆ ಮ್ಯೂಚುವಲ್ ಫಂಡದ ಬಗ್ಗೆ ಎರಡೈಪ್ಪು ನಂಚಿನ ಮ್ಯೂ ಮ್ಯೂಚುವಲ್ ಫಂಡ್ ರಡ್ಡು ವರ್ಷ ಐವತ್ತ ನಾಲ್ಕು ಪರ್ಸೆಂಟ್ ರಿಟರ್ನ್ ಕೊಡ್ತೊಂಡು ಅವು ಫಂಡದ್ದು ತೆರೆಯನ್ನು ದುಂಬು ಏರ್ ಏರಮಾತ ನಮ್ಮ ಚಾನಲ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಲ್ಜಿರ ಚಾನಲ್ನ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಲ್ಪಲೆ ಅಂಜನೇ ಬೆಲ್ಲೈಕನ್ ಕ್ಲಿಕ್ ಮಲ್ಪಲೆ ಅಂಚಡ್ಡ ಇನಿತಾ ಈ ವಿಡಿಯೋನ ನಮ್ಮ ಸುರು ಮಲ್ಪಗ ಸುರು ಕಾದ ನಮ್ಮ ತೀರೀ ನೋಡು ಮ್ಯೂಚುವಲ್ ಫಂಡಿಗೆ ದಾಯ ನಮ್ಮ ಇನ್ವೆಸ್ಟ್ಮೆಂಟ್ ಮಲ್ಪನು ದಾಯ ಫಂಡದಂಡ ಏರಿಗ ಮಾತ್ರ ಶೇರ್ ದ ಬಗ್ಗೆ ಆ ಪೂಜಾ ಇಜ್ನ ಅಂಡ ಶೇರ್ ದ ಬಗ್ಗೆ ತಿರೆಯೋಣ ಅಂಚಿತ್ನ ಸಮಯ ನಮ್ಮ ಆದರೆ ಇಜ್ಜಿ ಅಂಚಿತ್ ನಕ್ಳು ಸ್ಟಾಕ್ ಮಾರ್ಕೆಟ್ಗೆ ಇನ್ವೆಸ್ಟ್ಮೆಂಟ್ ಮಲ್ಪನಾ ಹಿಡಿದು ಎಡ್ಡೆ మ్యూచువల్ ఫండ్ ఇన్వెస్ట్మెంట్ మలపలే దయపండా మ్యూచువల్ ఫండ్ నికులు వంజి టైమ్లా ఇన్వెస్ట్మెంట్ మలపల్లి వన్ సమ్ మళ్ళా అమౌంట్ ఇస్తుందంట వరని కొనుదు నికులు ఇన్వెస్ట్మెంట్ మలపలి ఇంచిన దాండా తింగులు లేక ఎస్ఐపి మల్తుంది తింగులు తింగోలు నిక్లైన దుడ్డు కట్టాపి లేక నికులు ఇన్వెస్ట్మెంట్ మార్పలి తింగులు తింగులు దయపండు దాడా నమకు సంబంధించిన పొరుతుడు నమ్మ బ్యాంకు డైరెక్ట్ అది తింగులుగు കൊഞ്ച് രണ്ട് സാറാന ഐനു സാറാന നമുക്ക് ഏത്ത് സാധ്യത ഉണ്ടോ തിങ്കളു ആത്തി എസ് ഐ പി മല തോന്നിത്ത പ്രതി തിങ്കളു സിസ്റ്റം ദക്ക ഇൻവെസ്റ്റ്മെൻറ്റ് ആവുന്നു പോപ്പണ്ണു ലാങ് ടർമുകണ്ടാ മ്യൂച്ചുവൽ ഫണ്ട്ട് എഡേനേ ലാഭം ഇപ്പണ് യാച്ചുവൽ ഫണ്ട്ഗ് ഇൻവെസ്റ്റ്മെൻ്റ് ദായമലേപ്പാട് അണ്ട സ്മാൽ കമ്പനി നമുക്ക് എഡ്ഡേ റിട്ടൻ തിപ്പുണു ആൻഡ് ഐട്ട് സ്റ്റഡി മലപ്പറ മസ് ഇപ്പുടു ఒక రిస్క్ లా జాస్తి పడు ఇన్చిట్ పొడుతుడు నమ్మ స్మాల్ క్యాప్ మి స్మాల్ క్యాప్ దా మ్యూచువల్ ఫండ్లకి ఇన్వెస్ట్మెంట్ మల్తుంది అండా అయిన ఎడ్డ మలతడు మేనేజ్మెంట్ మలతను బేరు యాను ఇన్వెస్ట్మెంట్ మలత అంతిట్ యాక్సెస్ నిఫ్టీ స్మాల్ క్యాప్ ఫిఫ్టీ ఇండెక్స్ ఫ్ ఇన్వెస్ట్మెంట్ మలదే ఒందుంజీ ఇండెక్స్ ఫండ్ స్మాల్ క్యాపు ఫిఫ్టీ కంపెనీ ఇప్పుడు చెట్టిన ఇండెక్స్గా మాత్రం ఈ కంపెనీ ఇన్వెస్ట్మెంట్ మొలుకున్నావు దయపడ్డ స్మాల్ క్యాప్ హండ్రెడ్లో ఉండు స్మాల్ క్యాప్ టూ హండ్రెడ్ ఫిఫ్టీలో ఉండు అండ్ యానీ ఇన్వెస్ట్మెంట్ బెస్ట్ స్మాల్ ఫిఫ్టీ ఇండెక్స్ మాత్ర ఉంది ఐవత్త నాలుగు పర్సెంట్ ఐవత్త నాలుగు పర్సెంట్ రిటర్న్ ప్రతి తింగళూ ఎన్న రెండు సవిర లెక్క ఎన్న ఎకండ్ ఆటోమేటిక్లీ కట్ ఆపండు అందులో ఉంచి ఎడ్డే దాయ పండుందంట నమ్మ తింగులు తింగులు ఎస్ఐపి ముఖాంతరమా మల్పున ఎడ్డే దాద పండుతుందండా వర షేర్ మార్కెట్ డౌన్ ఇప్పుండు మైనస్ ఇప్పుడు ప్లస్ ఇప్పుడు మైనస్ ఇప్పుడు అంతే అది ఒంజే లెక్క యావరేజ్ నమకు ఉంది రిటర్న్ తిక్కున ఛాన్సెస్ ఉండవు ఒక స్మాల్ క్యాప్డు రిస్క్ల జాస్తి ఉందిత బే నమ్మ ఎడ్డే స్టడి మాల్తోంది ఇప్పుడు అప్పుడు అండ్ నమకు షేర్ మార్కెట్ బే ఆ రీతి స్టడీ మాల్ పరిసాధ్యచ్చి అండ్ మ్యూచువల్ ఫండ్ దాక్ అంట అక్కడైనా నేను టీమ్ ఇప్పుడు అక్కడైనా నీ గ్రూప్ ఇప్పుడు అక్కలే గుర్తిప్పుడు అక్కడికి ఫిఫ్టీ ఇండెక్స్ ఉందంట ఉందిట్టు జాస్తి రిస్క్ కమ్మి దయపడి ఉందండా ఉందిట్టు అక్కలైన టీమ్లా కమ్మి ఇప్పుడు అంతే ఉందే కుర్పున చిన్న పీసుల నమ్మకు కమ్మి పీస్ ఇప్పుడు నికులు బేతే కంపెనీ దా నికులు ಮ್ಯೂಚುವಲ್ ಫಂಡ್ ನಂಗೆ ಎತ್ಕೊಂಡು ಬರದ ರೆಡ್ಡು ಪರ್ಸೆಂಟ್ ಮೂರು ಪರ್ಸೆಂಟ್ ನಮಗೆ ಐಕ್ಕೆ ಪೀಸ್ ಕಟ್ಟರೆ ಇಪ್ಪಣ್ಣು ದಯಪಡಂದ್ರೆ ಆಕೆ ಧರ್ಮಗಿಯರ್ ನಮ್ಮ ದುಡ್ಡು ಮ್ಯಾನೇಜ್ಮೆಂಟ್ ಮಲ್ಪರು ನಮ್ಮ ಕೊರಪುಂಚೆ ದುಡ್ಡುಗೆ ಹಾಕ್ಲಿ ಫಸ್ಟಿಗೆ ಆಯಿತಾ ಇಕ್ಕಲು ರೆಡ್ಡು ಸಾವಿರ ಕಟ್ಟಬಾರ್ದ ಇತ್ತೆ ಫಿಫ್ಟಿ ಇಂಡೆಕ್ಸ್ ಫಂಡಡು ಆಲ್ಮೋಸ್ಟ್ ಒಂಜಿ ನಲ್ ಜೀರೋ ಪಾಯಿಂಟ್ ನಲ್ಪ ಪರ್ಸೆಂಟ್ ಆಕ್ಳು ನಮ್ಮ ಧ್ವಬಿ ಸೊ ಎಲ್ಲಿ ಅಮೌಂಟು ನಮ್ಮದ್ದೆತ್ಕೊಂಡು ಬೇರೆ ಇನ್ನು ಫಸ್ಟಿಗೆ ಆಕೆ ಕಟ್ಟು ಮಲ್ಪ ನಮ್ಮ సో అంచదు ఉందండి ఎడ్ నమకి ఎడ్ రిటర్న్ కోర్ప ద లాంగ్ టర్మ్ డర్మ్ కొంచెం పువర్ష ఇరవై వర్ష మన్వెస్ట్మెంట్ నమకు ప్రతి ఒం ఉంది రెండు పర్సెంట్ ఒరిండాలనకమ్ జాస్తి ఇన్వెస్ట్మెంట్ ఆ పోను నమ్మ దుడ్డు జాస్తి ఇన్వెస్ట్మెంట్ నమ్మ పోలియోకి ఇన్వెస్ట్మెంట్ ఉందులో పోస్ ప్లస్ పాయింట్ ఒవ్వే ఇండెక్స్ ఓవే ఇండెక్స్ ఫండు ఇన్వెస్ట్మెంట్ అమ్మ తర్వాత నిక్లికి కుర్ర ఎన్ పీస్ కమ్మి ఎల్య అమౌంట్ నిక్ మనేజ్మెంట్కి కోరావు ஸோ உங்களும் கொஞ்சம் ப்ளஸ் பாயிண்ட்டு தயப்பட்னதுன்னா எச்சு நக்கிள்பன் பேர் நிக்கலும் ஒவ்வொரு கம்பெனிக்கு இன்வெஸ்ட்மெண்ட் மலப்பில்ல அண்ட் இண்டெக்ஸ் குரண நினச்சிட்டுனா ரிட்டன் நிக்கலே பேத்தே ஸ்மால் கேப்பு டைரெக்ட் இன்வெஸ்ட்மெண்ட் மலத்தினால திக்காந்து லார்ஜ் கேப்புக்கு டைரக்ட் இன்வெஸ்ட்மெண்ட் பண்ணுறதுனால அது திக்காந்து தயப்பினால் இண்டெக்ஸ் ஃபண்டு ஜாஸ்தி ரிட்டன் குறுப்படுவோம் தயப்பாண்டது வந்துட்டு எட் எட்டு கம்பெனிகளுக்கு இப்போ நினச்சிண்ணா ಸೊ ಇಂಡೆಕ್ಸ್ಡ್ ಒಂದು ಒಂದು ಕಾರಣ ಅಂಚ ಅದು ಮ್ಯೂಚುವಲ್ ಫಂಡಿಗೆ ಇನ್ವೆಸ್ಟ್ಮೆಂಟ್ ಮಾಲ್ಪಣ ನಿಕ್ಲೆನಾ ಕೈ ಕೈತಲ್ದ ಬ್ಯಾಂಕಿಗೆ ಪೋದು ಇನ್ವೆಸ್ಟ್ಮೆಂಟ್ ಮಾಲ್ ತಗೊಂಡಿ ಆನ್ಲೈನ್ ಮುಖಾಂತರಲ್ಲ ಇನ್ವೆಸ್ಟ್ಮೆಂಟ್ ಮಾಲ್ ಸೋ ಸೊ ಸಿಸ್ಟಮೆಟಿಕ್ಲಿ ನಮ್ಮ ಉರುಡಿ ಅಂದಮು ಹೊಂದಿತ್ತೆ ಪ್ರತಿ ವಾರ ವಾರ ಪಿದ್ಮಿ ಫಂಡದ್ದು ನಮ್ಮ ಕಲೆಕ್ಷನ್ ಮೇಲೆ ತಂದಿತ್ತು ಪಿದ್ಮಿ ಕಲೆಕ್ಷನ್ ಇತ್ತೆಲ್ಲ ಉಂಡು ಕೆಲವು ಬ್ಯಾಂಕ್ ಬ್ಯಾಂಕ್ಗಳೆಡೆ ಪಿದ್ಮಿ ದಿ ಬರೊಂದಿತ್ತು ಒಂದೊಂದೆ ದುಡ್ಡು ಒಂದೊಂದೇ ದುಡ್ಡು ವರ್ಷ ವರ್ಷನಾಗ ನಮ್ಮ ಕೆಲವು ದುಡ್ಡು ಅವಳು ಒಟ್ಟು ಆ ಒಂದಿತ್ತು ಐಕೊಂಜಿ ತಿಂದು ಬಡ್ಡಿತ್ತಿಕ್ಕೊಂತಿನ ಅಂಚನೆ ನಮ್ಮ ಮ್ಯೂಚುವಲ್ ಫಂಡ್ಗಳೇ ಇನ್ವೆಸ್ಟ್ಮೆಂಟ್ ಮಲ್ತೊಂದು ಪಂದಂಡ ಎಲ್ಲೆಲ್ಲಿ ಎಲ್ಲೆಲ್ಲಿ ಅಮೌಂಟ್ ಇನ್ವೆಸ್ಟ್ಮೆಂಟ್ ಮಲ್ತು ಯಂಗ್ ನಕ್ಳು ಏರು ಹೊಸ ಹೊಸ ಬೇಲೆಗೆ ತಾಗಿದರೆ ಅಕ್ಲು ಪುರ ಇರುವ ವರ್ಷ ಇರುವತ್ತೈದು ವರ್ಷದ ಟಾರ್ಗೆಟ್ ಮೇನಿದೆಯ ಅಂದಂಡ ಮ್ಯೂಚುವಲ್ ಫಂಡ್ ಡೇ எல்ல அமௌண்ட்டுன்னு நிகழ் இன்வெஸ்ட்மெண்ட் மலது ஐட்டு மொல்ல எமௌண்ட்டு ெத்தோன் அஞ்சு நான்சஸ் நிகழ்க்கு நைன்ட்டி நைன் பர்சென்ட்டு உண்டு ஆண்ட் ஒவ்வொஞ்சித்தலை அவு மார்க்கெட்ட ரிஸ்கு அனுகுண வாதிப்பு மார்க்கெட்ட மித்து அவு அனுகுண வாதிப்பு அஞ்சு சோ அஞ்சது மியூச்சுவல் ஃபண்ட் பகைல தெரியும்லே கல்த்தொந்து ஊடிக்கை மல்ப்புலே எட் கம்பெனிக்கு ஊடிக்கை மல்தலே ಪನ್ನೊಂದು ಈ ಮುಕ್ತಾಯ ಮುಕ್ತಾಯಮಲ್ ತಂದಿಲ್ಲ ಅಂಚಿನ ಕುಡಂಜಿ ವೀಡಿಯೋದ ಇಟ್ಟಿಗೆ ತಿಕ್ಕಾಗ ಅದಮಟ್ಟ ಮಾತರೆಗಳ ಒಳ್ಳೆದಿಂದನ ಸಲ್ ಮೇಲೂ ಜೈ ತುಮುನಾಡು ಜೈ ಕರ್ನಾಟಕ ಜೈ ಭಾರತ್